హాయ్ అండి, గోవాలో నేను ముక్కోటిఏకాదశి రోజు ఎలా జరుపుకున్నానో చూపిస్తాను. మామిడాకులు పూలు అయితే ముందు రెడీ చేసి పెట్టుకున్నానండి. అండ్ నెక్స్ట్ ఏ ఫస్ట్ గడపలు పూజించుకోవాలి కదా, అండ్ అన్నిటికీ గడపలకి పసుపు పూసేసుకుంటున్నాను అనమాట. పసుపు అంతా పూసేసుకున్న తర్వాత తర్వాత బొట్లు పెడతానమాట. ఎందుకంటే కొంచెం అది డ్రై అయితే బొట్లు పెట్టినప్పుడు మంచిగా కనపడుతుంది కాబట్టి ఆ తడి మీద పెట్టేసామనంటే అంత కనపడదు అనమాట. అందుకే నేను అన్నీ ముందుగా పసుపు పసుపు పూసేస్తున్నాను గడపలన్నిటికీ. అండ్ ఇది వచ్చేసి తులసమ్మ కోట అనమాట. అండ్ దీనికి కూడా పసుపు పూసేస్తున్నాను. చూసారా, కారిపోతూ ఉంది, అందుకే అలా రౌండ్ చేసేసానండి. అండ్ వచ్చేసి స్టవ్ మటుకు ఎప్పుడు నీట్గా ఉంటే చాలా మంచిదండి. నేను ఎప్పుడు స్టవ్ని ఇలాగే నీట్గా పెట్టుకుంటాను. ఫెస్టివల్ వచ్చిందంటే ఫెస్టివల్కి అండ్ ఫ్రైడేకి కంపల్సరీ స్టవ్ అనేది నీట్గా పూజిస్తాను అనమాట. తర్వాత కూడా నార్మల్ టైంలో కూడా నీట్గా ఉంటుంది, బట్ బొట్లు మటుకు పూ పసుపు కుంకుమ మటుకు ఫెస్టివల్కి ఫ్రైడేకి కంపల్సరీ పెడతానండి. ఇది వచ్చేసి అంటే పూజ గది రూమ్ అనమాట, అందుకనేసి కింద ఇలా పోస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి కుంకుమ పెట్టేస్తాను. కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత కంపల్సరీ ముగ్గు అనేది కూడా ఆ మధ్య మధ్యలో పెట్టుకుంటే చాలా లుక్ అనేది వస్తుందండి. గడపలు కూడా ఎప్పుడు అంటే ఫస్ట్ ద్వారం అదే కాబట్టి ఎప్పుడూ నీట్గా ఉండాలండి. నాదైతే ఎప్పుడు ఇలాగే ఉంటుంది, నీట్గా ఉంచుకుంటాను. మీరు ఎలా ఉంచుకుంటారో కామెంట్ చేయండి. మీరు ఎలా పూజ చేసుకున్నారో కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేసుకున్నానండి గోవాలో. నా వీడియోలు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇప్పుడు వచ్చేసి మధ్య మధ్యలో చిన్న డాట్స్ లా పెట్టేస్తున్నాను అనమాట బొట్ బొట్టు. ఎన్నిసార్లు వాయిస్ ఇచ్చినా నాకు కొత్తగానే ఉంటుందండి, అంత అలవాటు కాలేదు కాబట్టి. అండ్ మధ్య మధ్యలో ఇలా పెట్టేస్తున్నాను అనమాట.
ప్లీజ్ నా వీడియో కామెంట్ చేయడం మర్చిపోకండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మనం ఎక్కడున్నా సరే మన సాంప్రదాయాలను కానీ మనకున్న అలవాట్లను కానీ, అంటే తెలుగువారు అనగానే ముగ్గు కంపల్సరీ వేసుకుంటారండి. అలాగే నేను గోవాలో ఉన్నా కూడా మన తెలుగు వాళ్ళ సాంప్రదాయాలు ఏవి మర్చిపోకుండా అన్నీ పాటిస్తానండి నేను. తులసి కోటకు కూడా బొట్లు పెట్టేసుకుందాం. మీకైతే నా వీడియో నచ్చుతుందనేసి అనుకుంటున్నానండి. అన్నీ నీట్గా పెట్టుకున్న తర్వాత అండ్ ఇల్లు కూడా నీట్గా అంతా తుడిచేసిన తర్వాత పూజ స్టార్ట్ చేసుకుందాం. కానీ ప్రతి ఒక్కటి వీడియో తీయడానికి కుదరలేదండి. ముగ్గు కూడా వేశాను, బట్ నేనే వీడియో తీసుకొని నేనే చేసుకోవాలి కాబట్టి నాకు అన్నీ కంఫర్ట్గా సెట్ అవ్వలేదన్నమాట. అందుకే ఇలా కొంచెం అటు ఇటు కదులుతూ ఉంది వీడియో, ప్లీజ్ ఏమనుకోకండి. పూజ సామగ్రి సామాగ్రి కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. అండ్ తాబేలు బొమ్మ ఉంటుంది కదండి, దీంట్లో కొన్ని రోజు డైలీ వాటర్ చేంజ్ చేస్తాను దీంట్లో. అండ్ ఈరోజు మీకు చూపిస్తున్నాను అనమాట, డైలీ చూపించలేదు. దీంట్లో రెండు తమ్ రెండు తులసి ఆకులు, రెండు గులాబీ రెక్కలు వేసేసుకున్నా, కొంచెం కలర్ఫుల్గా ఉంటుందనేసి. ఇప్పుడైతే పూజకి రెడీ అయిపోదాం. మామిడాకులు అయితే వెనకాల పెట్టేసాను, ఎందుకంటే కట్టడానికి కుదరదు కాబట్టి అక్కడ, ఎందుకంటే ఇక్కడ పూజకి అనేది సపరేట్గా ఉండదు కాబట్టి నేను చిన్నది ఇలా అరేంజ్ చేసుకున్నాను అనమాట. అండ్ మామిడాకులకి పసుపు కుంకుమ పెట్టేసుకుందాం. ఈరోజు బుధవారం, అందులో ముక్కోటిఏకాదశి కాబట్టి వినాయకునితో స్టార్ట్ చేద్దాం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం అలాగే శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం కూడా చదువుకుందామండి. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూతహితప్రదాయే నమః, ఓం శ్రద్ధాయే నమః, ఓం విభుత్వాయే నమః, ఓం సురభ్యే నమః, ఓం పరాత్మకాయే నమః, ఓం పరమా పరమాత్మికాయే నమః, ఓం వాచాయే నమః, ఓం పద్మలాయే నమః, ఓం పద్మాయే నమః, ఓం శుచ్యే నమః, ఓం స్వాహాయే నమః, ఓం స్వాదాయే నమః, ఓం సుధాయే నమః, ఓం దా ధాన్యాయే నమః, ఓం హిరణ్మాయే నమః, ఓం లక్ష్మీయే నమః, ఓం నిత్యపుష్పాయే నమః. ఓం. ఇప్పుడు పువ్వులు అయితే అన్నీ పెట్టేసుకున్నానండి. అండ్ తర్వాత ఈ ప్రమిదలు ఉంటాయి కదండి, అంటే దీపపు కుందీలు ఉంటాయి కదా, వాటికి కూడా చక్కగా పసుపు కుంకుమ అనేది పెట్టేసుకున్నాను. అండ్ ఈ పువ్వులు పెట్టిన తర్వాత దీప పూజ స్టార్ట్ చేద్దాం. ఒక అరిటాకు అనేది పెట్టుకున్నానండి. అంటే ప్రసాదం పెట్టుకోవడానికి ఏదో ఒక ఫ్రూట్ కానీ, అంటే ఏదైనా ప్రసాదం చేస్తే ప్రసాదం కానీ, అలా నాకు అన్ని టైంలో సెట్ అవ్వదు కాబట్టి, అంటే మా వారు డ్యూటీకి వెళ్ళాలి అండ్ పాపను చూసుకోవాలి, తను డ్యూటీకి వెళ్ళే లోపే నేను పూజ రెడీ చేసేసుకోవాలి కాబట్టి నేను ప్రసాదం అంటే ఫ్రూట్స్ అనేవి పెట్టాను అనమాట. ఫస్ట్ దీపం నూనె పోసుకున్న తర్వాత ఒత్తులు అనేది పెట్టుకుందామండి. ఎప్పుడైనా సరే ఒక్క ఒత్తి అనేది వెలిగించకూడదండి. ఆ ప్రమిదలో రెండు, ఈ ప్రమిదలో రెండు వెలిగించాలి. అండ్ కింద కూడా కొన్ని పువ్వులు పెట్టేసుకున్నాను. అలాగే చాలామంది ప్రసాదం పెట్టిన తర్వాత వాటర్ పెట్టడం మర్చిపోతారండి. వాటర్ కంపల్సరీ పెట్టుకోవాలండి. అండ్ ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఆ మ్యాచ్ బాక్స్ అనేది ఉంటుంది కదా, మ్యాచ్ బాక్స్తో ఎప్పుడు కూడా ముట్టించకూడదు. అండ్ నేను ఇలా క్యాండిల్కి ముట్టించుకొని తర్వాత నేను దీపం అంటే వెలిగిస్తున్నాను అనమాట. ఓకే అండి, అందరికీ చెప్పడం మర్చిపోయాను. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. Thank you for watching అండి. నా వీడియోని కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much. ఎలా ఉందో కామెంట్ చేయండి.